బైబిల్ గ్రంథముల నుండి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనాన్ని 9వ వచనాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనాన్ని 9వ వచనాన్ని చదువుకుందాం. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక యుండును. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడయ్యుందును. 9వ వచనాన్ని కూడా చదువుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయ్యుండును. దేవుని వాక్యములో యెహోషువ గ్రంథము మనము మొదటి అధ్యాయము 5వ వచనాన్ని 9వ వచనాన్ని చూచినట్లయితే దేవుడైన యెహోవా యెహోషువతో చక్కటి వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా, మన దేవుడు వాగ్దానము చేసి దానిని నెరవేర్చే దేవుడై వింటూ ఉన్నాడు. దేవుని వాక్యంలో మనము గమనించినట్లయితే యెహోషువతో దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నీవు బ్రతుకు దినములన్నిటను కూడా ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవనేరడు. నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నీకును తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. భయపడకు, జడియకు అని దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని పిల్లారా, ఇక్కడ దేవుని వాక్యములో మనము గమనించినట్లయితే నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యెహోషువ ఎవరంటే మోషేకు పరిచారకుడిగా ఉన్నాడు. మోషేకు పరిచారకుడిగా ఉన్నాడు. యెహోషువ అనే మాటకు అర్థం ఏమిటంటే యెహోవా రక్షణ అని అర్థం ఇచ్చుచూ ఉన్నది. ఈ యెహోషువ మోషే మరణమైన తర్వాత ఈ నాయకత్వాన్ని వహించవలసిన బాధ్యత మోషేకు అప్పగించబడి ఉన్నది. అదే ఇదే సమయంలో మోషే మరి ధైర్యము చెడిన వాడిగా ఉంటూ ఉన్నాడు. యెహోషువ ధైర్యము చెడిన వాడిగా ఉంటూ ఉన్నాడు. అయితే దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే మోషే మృతి నొందిన తర్వాత యెహోషువ ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడిగా ఉన్నాడు. ఈ నాయకుడిగా ఉన్న యెహోషువతో దేవుడు ఒక చక్కటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అన్న విషయాన్ని యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథములో ఈ నిబ్బరము కలిగి అనే మాట ద్వితీయోపదేశ కాండములో 3 పర్యాయములు రాయబడి ఉన్నది. అదే రీతిగా యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా 4 పర్యాయములు ఈ మాట వ్రాయబడి ఉంటూ ఉంది. దేవుని పిల్లారా, మనుష్యుడు ఏమవుతున్నాడంటే ధైర్యాన్ని కోల్పోతూ ఉన్నాడు. అలనాడు అనేక మంది ప్రజలు ధైర్యాన్ని కోల్పోయినట్లుగా ఈనాడు కూడా దేవుని పిల్లలు, విశ్వాసులు అని చెప్పబడుతున్న వారు కూడా ధైర్యాన్ని కోల్పోతూ ఉన్నారు. దేవుని పిల్లారా, దేవుడు అంటున్నాడు, నీవు నిబ్బరముగా ఉండు, నీవు నిబ్బరముగా ఉండుము. నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు కూడా తోడై ఉంటానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అవును దేవుని పిల్లారా, మన దేవుడు ఎవరనగా తోడై ఉండే దేవుడు. మన దేవుడు ఎవరు అనగా వాగ్దానము చేసి దానిని నెరవేర్చే దేవుడై ఉన్నాడు. వాగ్దానము చేసి నెరవేర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో దిగులు పడక, జడయక మన జీవితాల్లో జీవించాలి. యెహోషువతో కూడా ఇదే మాట హెచ్చరించబడుతుంది. ఏమని? నీవు దిగులు పడవద్దు, జడయవద్దని హెచ్చరించబడుతుంది. అంత మాత్రమే కాదు కానీ దేవుని వాక్యంలో చెప్పబడుతుంది, నీవు నడుచు మార్గములన్నిటిలో నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నీకును నేను తోడై ఉంటాను, నీకును నేను తోడై ఉంటాను. దేవుని పిల్లారా, దేవుడు తన ప్రజలకు తోడయ్యే ఉండేవాడై ఉన్నాడు. నిజముగా దేవుడు యెహోషువకు తోడై ఉన్నాడు గనుకనే యెహోషువ జీవితంలో అనేకమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ తన జీవితంలో దిగులు పడలేదు, జడయనే జడయలేదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యొర్దాను లాంటి పరిస్థితులు తన జీవితంలో, యొర్దాను నది లాంటి పరిస్థితులు తన జీవితంలో ఎదురయ్యాయి. అయినా కూడా తన జీవితంలో జడయనే జడయలేదు, బెదరనే బెదరలేదు. దేవుని పిల్లారా, అంత మాత్రమే కాదు కానీ యెరికో వంటి పరిస్థితులు అతని జీవితంలో ఎదురుపడ్డాయి. అయినప్పటికీ కూడా తన జీవితంలో అతడు ఆ జయమునిచ్చే దేవుని వైపు చూస్తూ తన జీవితాన్ని కొనసాగించినట్లుగా దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. దేవుని పిల్లారా, మోషే కూడా ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 7వ వచనంలో మాట్లాడుతూ ఉంటాడు. మోషే యెహోషువతో మాట్లాడుతూ ఉంటాడు. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, యెహోవా ఈ ప్రజలకు ఇచ్చుచున్నకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. దేవునికి స్తోత్రం. తర్వాత 8వ వచనంలో కూడా అంటున్నాడు, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడవడు, ఎన్నడూ ఎడబాయడు. భయపడకము, విస్మయమందకము, ఇశ్రాయేలందరి ఎదుట చెప్పాను. దేవునికి స్తోత్రం. మోషే కూడా తన పరిచారకుడైన యెహోషువతో చక్కటి మాటలు చెబుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు? నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, దేవుడు నీకు తోడై ఉంటాడు. దేవుడు నిన్ను ఎన్నడును విడవనే విడవడు, ఎన్నడును కూడా ఎడబాయనే ఎడబాయుడు అంటున్నాడు. అవును దేవుని పిల్లారా, నిజముగా దేవుడు వాగ్దానము చేసి వాటిని నెరవేర్చేవాడై ఉన్నాడు. తన మరి సేవకుడైన మోషే కూడా యెహోషువను బలపరుస్తూ ఉన్నాడు. ఏమని? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. అవును దేవుని పిల్లారా, దేవుని ప్రజలు ఎలాగుండాలంటే జీవితాన్ని అనుభవించటానికి ఎలా ఉండాలి అంటే నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. అందుకనే దేవుడైన యెహోవా యెహోషువతో వాగ్దానం చేస్తున్నాడు, నీవు బ్రతుకు దినములన్నిటి కూడా ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవనేరడు. ఇదిగో నేను ఈ వాగ్దానాన్ని పట్ల చేస్తున్నాను, ఈ వాగ్దానమును నీ పట్ల నెరవేర్చే దేవుడినై ఉన్నాను. దేవుని పిల్లారా, దేవుని వాక్యంలో మనము చూసినట్లయితే మరి చక్కటి మాటలు రాయబడి ఉన్నాయి. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉన్నాము. తర్వాత చెప్పబడుతున్న మాట ఏంటంటే, నేను నీకు తోడై ఉంటాను, నేను నీతో వస్తాను, నీవు నడుచు మార్గములన్నిటిలో కూడా నేను నీతో వస్తానని దేవుడు మరి తన సేవకుడైన యెహోషువతో దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అవును దేవుని పిల్లారా, మరి నేటి విశ్వాసము దేవుని ప్రజలైన మనము ఏ విషయంలో ధైర్యము చెడిన వారముగా ఉన్నామో, అయితే దేవుడు అంటున్నాడు, మీరు నిబ్బరంగా ఉండండి, ధైర్యముగా ఉండండి, నేను మీతోడు ఉంటాను, మీతో ఉంటాను. వాగ్దానం చేసిన దేవుడను దానిని నెరవేర్చు వరకు నేను మీతో ఉంటాను, నేను మిమ్మల్ని ఎన్నడూ కూడా విడవనే విడవను. మనము ఏ విషయంలో ధైర్యం చెడిన వారుగా ఉంటున్నామంటే హృదయమందు ధైర్యమును చెడిన వారముగా ఉంటున్నాం. 27వ కీర్తన 14వ వచనములో మనము చూచినట్లయితే దేవుని వాక్యంలో చెప్పబడుతుంది, మనము హృదయమును నిబ్బరముగా ఉంచుకొని యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండాలి అని చెప్పబడుతుంది.
దేన్ని నిబ్బరంగా ఉంచుకోవాలి? హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం వింటున్న దేవుని పిల్లారా, అనేక పర్యాయములు మన హృదయము చెదిరిపోతూ ఉంటుంది, నిబ్బరత లేకుండా ఉంటుంది. దేవుని పిల్లారా, అయితే దేవుని వాక్యంలో చెప్పబడుతుంది, నువ్వు నీ జీవితంలో హృదయంలో నిబ్బరమును కలిగిన వారముగా ఉండాలంటున్నాడు. 31వ కీర్తన 24వ వచనంలో కూడా మీరందరూ మనస్సున ధైర్యం వహించి ఉండుడి అని దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతుంది. అవును దేవుని పిల్లారా, మనము మన జీవితాల్లో హృదయమును నిబ్బరముగా ఉంచుకోవాలి. మన మనస్సును కూడా ధైర్యము తెచ్చుకొని నిబ్బరముగా ఉంచుకొనవలసిన దేవుని ప్రజలమై ఉన్నాం. దేవుడైన యెహోవా తన దేవుని సేవకుడైన మోషే కూడా యెహోషువను బలపరుస్తూ చెప్తున్న మాటలు ఏమిటంటే, నీవు నిబ్బరము తెచ్చుకొని ధైర్యముగా ఉండము. నీవు నిబ్బరము తెచ్చుకొని ధైర్యముగా ఉండము. ఎందుకు దేవుడు ఈ మాటల్ని మాట్లాడుతున్నాడు? దేవుని సేవకుడైన మోషే ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాడంటే, యెహోషువకు ఒక ప్రత్యేకమైన పని అప్పగించబడింది. ఏమిటంటే, ఇశ్రాయేళ్ళ ప్రజలను ఏం చేయాలి? దేవుడు వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి వారిని నడిపించాలి. దేవుని పిల్లారా, దేవుని వాక్యంలో అదే జ్ఞాపకం చేస్తున్నాడు. వారు ఆ కనాను దేశమును స్వాధీనపరుచుకున్నట్లు నీవు వారిని నడిపించాలి. వారిని నడిపించేటప్పుడు నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. నీ దేవుడైన యెహోవా నీకు ముందర నడుస్తాడు. నీవు భయపడనక్కరలేదు. నిబ్బరము కలిగి ఉండు. నీవు మనస్సున నిబ్బరం కలిగి ఉండు. నీవు హృదయమున ధైర్యము తెచ్చుకొని నిబ్బరముగా ఉండమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అవును దేవుని పిల్లారా, మన జీవితాల్లో మనము కూడా పరమ కానానుకు చేరవలసిన వారమై ఉన్నాం. ఆ పరమ కానానుకు చేరుటకు మనం ఎలా ఉండాలంటే ధైర్యము చెడిన వారముగా ఉండకూడదు, భయపడే వారముగా మన జీవితంలో ఉండకూడదు. దేవుని వాక్యము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాగ చెప్పబడుతుంది, పిరికి వారును అవిశ్వాసులను దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననే స్వతంత్రించుకొనరు. అవును దేవుని పిల్లారా, యెహోషువ వలె నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకొని దేవుడు నాకు తోడున్నాడు, నేను వెళ్ళు మార్గములో ఆయనే నాకు ద్వారమును తెరచువాడై ఉన్నాడని మనము కూడా మన జీవితంలో యెహోషువ వలె ముందుకి వెళ్ళవలసిన దేవుని ప్రజలమై ఉన్నాం. దేవుని పిల్లారా, నేను ఎందుకు ఈ మాటల్ని జ్ఞాపకం చేస్తున్నా అంటే, చాలా పర్యాయములు మనము ధైర్యమును చెడిన వారముగా ఉంటూ ఉన్నాం. అయితే దేవుని వాక్యం చెప్పబడుతుంది, నేను నీకు తోడై ఉన్నాను, నిబ్బరము తెచ్చుకొని ధైర్యముగా ఉండాలని దేవుని వాక్యములో జ్ఞాపకం చేయటం జరుగుతుంది. దేవుని పిల్లారా, వాగ్దానము చేసిన దేవుడు యెహోషువ పట్ల దానిని నెరవేర్చుటకు శక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనాన్ని కూడా మనము చూసినట్లయితే దేవుని వాక్యములో యెహోషువతో మాట్లాడిన దేవుడు, యెహోషువతో వాగ్దానము చేసిన దేవుడు దాన్ని నెరవేర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. వాక్యములో చూసినట్లయితే అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉండెదను, ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను.
నేను మోషేకు తోడై నీకును తోడై ఇశ్రాయేలీయులందరూ నేడు వారి మొదలుపెట్టి
దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, యెహోషువ ఎవరు? మోషే యొక్క పరిచారకుడిగా ఉన్నాడు. ఆ మోషే యొక్క పరిచారకుడిగా ఉన్న యెహోషువను దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట ఆయనను గొప్ప చేయటము మొదలుపెట్టి ఉన్నాడు. అవును దేవుని పిల్లారా, ఆయన ఎవరిని ఘనపరచును వానిని ఘనపరచుదును అంటున్నాడు. అవును దేవుని పిల్లారా, యెహోషువను దేవుడు ఘనపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఎంతగా ఘనపరచడానికి ఇష్టపడుతున్నాడంటే ఏ మనుష్యుడు కూడా అతని ఎదుట నిలవలేరన్నట్టుగా అంతగా దేవుడు ఆయనను గొప్ప చేస్తున్నట్లుగా దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. దేవుని పిల్లారా, యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం కూడా చూచినట్లయితే, ఆ దినమున యెహోవా ఇశ్రాయేలందరి ఎదుట యెహోషువను గొప్ప చేసెను.
యెహోవా యెహోషువను
ఏం చేశాడు? వాగ్దానం చేశాడు. వాగ్దానమును దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది, యెహోషువను గొప్ప చేసిన గనుక వారు మోషేను
అతని బ్రతుకు దినములన్నిటిలో
గౌరవించినట్లు అతని బ్రతుకు దినములన్నిటను అతనిని గౌరవపరచను.
గౌరవపరచి.
దేవునికి స్తోత్రం. దేవుని పిల్లారా, దేవుడు తన ప్రజలను గౌరవ ప్రభావములతో నింపువాడై ఉన్నాడు. దేవుని వాక్యంలో యెహోషువను గురించి మనము చూచినట్లయితే యెహోషువతో చేసిన వాగ్దానమును దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట ఆయనను గొప్ప చేసిన వాడిగా ఉన్నాడు. దేవుని పిల్లారా, మోషేను గౌరవించినట్లుగా, తన సేవకుడైన మోషేను గౌరవించినట్లుగా అతనిని కూడా బ్రతుకు దినములంతట కూడా గౌరవించటం ప్రారంభించి ఉన్నారు. అవును దేవుని పిల్లారా, దేవుని వాక్యంలో మనము ధ్యానిస్తున్న రీతిగా యెహోషువ తన జీవితంలో జయ జీవితాన్ని పొందుకుంటూ ముందుకు సాగుతున్నాడు. అందుకే ప్రజలు మోషేను గౌరవించినట్లుగా యెహోషువాన్ని కూడా తన బ్రతుకు దినములంతటా వారిని గౌరవిస్తూ ఉన్నారు. దేవుని పిల్ల ఆయనను గౌరవిస్తూ ఉన్నారు. దేవుని వాక్యములో మరి ధ్యానిస్తున్న రీతిగా దేవుడు తన వాగ్దానమును మోషే పట్ల నెరవేర్చినట్లుగా యెహోషువ పట్ల కూడా నెరవేరుస్తూ ఉన్నాడు. మోషేకు తోడై ఉన్నట్లుగా యెహోషువకు కూడా దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి అతడు తన జీవితంలో నిబ్బరముగా ఉండటం నేర్చుకున్నాడు, ధైర్యముగా ఉండటం నేర్చుకున్నాడు, భయపడక జడియక ముందుకి సాగుతూ ఉన్నాడు. తన ప్రజలను తీసుకొని, తన ప్రజలైన ఇశ్రాయేలును తీసుకొని అతడు ముందుకు సాగుతూ ఉన్నాడు. అతడు ముందుకు సాగుతున్నప్పుడు యొర్దాను అడ్డం వచ్చిందండి. యొర్దాను నది అడ్డం వచ్చింది. ఆ యొర్దాను నది అడ్డం వచ్చినప్పుడు ఆ యొర్దానులో దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. ఆరిన నేలను తన ప్రజలు నడిచిపోనట్లుగా ఆ యొర్దానును కూడా చీల్చి ఆయన తన ప్రజలని నడిపించాడు. దేవుని పిల్లారా, నిజముగా మనము చూచినట్లయితే ఆ యొర్దాను అనుభవము ఎంతో గొప్పదిగా ఉంది ఆనాటి ప్రజలకి. అవును దేవుని పిల్లారా, మన జీవితాల్లో మన బ్రతుకు దినాల్లో కూడా యొర్దాను లాంటి నది లాంటి అనేక అడ్డులు మన జీవితంలో రావచ్చు. అయితే మార్గము లేని స్థలములో మార్గమును తెరచే దేవుడుగా ఉన్నాడు మన దేవుడు. అవునా? మార్గము లేని స్థలములో ఆయన మార్గమును తెరిచే దేవుడై ఉన్నాడు. అందుకని దేవుని వాక్యం చెప్పబడుతుంది, శోధనలో తప్పించుకొని పోయే మార్గమును కూడా ఆయన సిద్ధపరచువాడై ఉన్నాడు. అవును, ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో యెహోషువ యొక్క నాయకత్వంలో యొర్దాను అడ్డం వచ్చినప్పుడు ఆ యొర్దానును దాటి వెళ్ళటానికి, యొర్దానును దాటి వెళ్ళటానికి దేవుడు వారికి మార్గాన్ని తెరిచి ఉన్నాడు. దేవుని వాగ్దానమును దేవుడు నెరవేర్చి ఉన్నాడు. నీ వెళ్ళు, ఆ మార్గములన్నిటిలో నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పిన ఆ వాగ్దానాన్ని దేవుడు యెహోషువ పక్షముగా తన ప్రజల పక్షముగా నెరవేర్చుచు వచ్చి ఉన్నాడు. దేవుని పిల్లల వారు ఇలాగున ఆ అరణ్య మార్గమున ప్రయాణము చేస్తూ మరి కనాను దేశానికి వారు ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు యెరికో అడ్డుగా ఉన్నది. దేవుని పిల్లరా, ఆ యెరికోలో కూడా దేవుడు యెహోషువతో మాట్లాడి ఉన్నాడు. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనాన్ని మనము చదువుకుందాం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్ల నేను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను.
చూడుము, నేను యెరికోను దాని పరాక్రమము గల నీ చేతికి
దేవునికి స్తోత్రం. దేవుని పిల్లారా, యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోషువను దేవుడు బలపరుస్తూ ఉన్నాడు.
యెహోషువతో జడియకు బెదరకు అని చెప్పిన దేవుడు, జడియకు బెదరకని చెప్పిన దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని చెప్పిన దేవుడు ఆ యెరికో ప్రాంతానికి వెళ్ళినప్పుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు? యెహోషువతో ఇట్లనెను, యెహోవా యెహోషువతో ఇట్లను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగిస్తున్నాను.
నేను యెరికోను దాని రాజు చేతికి అప్పగించుచున్నాను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని పిల్లారా, యెహోషువతో దేవుడు చేసిన వాగ్దానం మొదటి అధ్యాయం 5వ వచనంలో చేయబడ్డ వాగ్దానము దేవుడు నెరవేరుస్తూనే ఉన్నాడు. ఏమని చేశాడు వాగ్దానం? నీవు బ్రతుకు దినములంతటా ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవనేరడు. దేవుని పిల్లారా, యెరికో పట్టణాన్ని పరిపాలిస్తున్న రాజు చాలా బలాఢ్యుడు. ఆ పట్టణాన్ని జయించటము చాలా కష్టము. అయినా దేవుడు అంటున్నాడు, పరాక్రమం గల బలాఢ్యుడు అన్నట్టుగా దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? నీ చేతికి
పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించు.
యెరికో రాజుని అప్పగిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యెరికో రాజుని నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. పరాక్రమము కలిగిన వారికి నువ్వు పరాక్రమ గలవాడిగా ఉంటావు. కనుక పరాక్రమ గల శూరులు కూడా నీ చేతికి అప్పగించబడతారని దేవుడైన యెహోవా యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు.
నీ చేతికి అప్పగించు.
దేవుని పిల్లారా, నిజముగా ఎంత ధన్యత, ఎంత భాగ్యము. యెహోషువ జీవితంలో వాగ్దానం చేసిన దేవుడు తోడుగా ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు ముందుగా ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు ఆయనను బలపరుస్తూ మాట్లాడుతున్నాడు. నేను ఆ యెరికో రాజుని నీ చేతికి అప్పగిస్తున్నాను. యెరికోలో ఉన్న పరాక్రమ శూరులందరినీ కూడా నీ చేతికి నేను అప్పగిస్తూ ఉన్నాను. దేవుని పిల్లారా, నిజముగా యెహోషువ దేవుడు ఎంత గొప్ప దేవుడు. యెహోషువకు తోడయ్యన దేవుడు ఎంత గొప్ప దేవుడు. పరాక్రమశాలులైన వారందరినీ కూడా యెహోషువ చేతికి అప్పగించాడు. దేవుని పిల్లారా, ఎంత గొప్ప దేవుడు. నిజముగా ఆ జయమునిచ్చు దేవునికి, జయశాలి అయిన దేవునితో తన జీవితాన్ని గడపటం యెహోషువకి ఎంతో గొప్ప భాగ్యము, ధన్యతగా ఉంటూ ఉన్నది. దేవుని పిల్లారా, చూడండి, వాక్యమును గమనించినట్లయితే 6వ అధ్యాయము 27వ వచనంలో మనము చూసినట్లయితే, యెహోషువకు తోడయుండెను గనుక
అతని
అతని కీర్తి దేశమంతటిను వ్యాపించెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని పిల్లలారా, యెహోషువతో వాగ్దానము చేసిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు దానిని నెరవేర్చుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఇదిగో యొర్దాను లాంటి పరిస్థితుల్లో దానిని కూడా జయించుకుంటూ ముందుకి వెళ్ళగలిగాడు. రెండవది, యెరికో అడ్డుగా వచ్చినప్పటికీ ఆ యెరికో లాంటి పరిస్థితులను కూడా తన జీవితంలో జయించుకుంటూ ఆయన ముందుకి వెళ్ళాడు. తద్వారా జరిగినది ఏమిటంటే, యెహోవా అతనికి తోడయుండెను గనుక, యెహోవా యెహోషువకు తోడయుండెను గనుక అతని కీర్తి వ్యాపించెను అని దేవుని వాక్యములో రాయబడి ఉన్నది. దేవుని పిల్లారా, ఎలాగున తన జీవితంలో ఎంతమంది శత్రు సేనలు ఎదురైనను కూడా వాటన్నిటిని కూడా జయించుకుంటూ ముందుకు వెళ్ళటానికి దేవుడు యెహోషువకు తోడై ఉన్నాడు. యెహోషువకు దేవుని వాగ్దానము నిలిచి ఉన్నది. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని దేవుడు చెప్పిన వాగ్దానాన్ని తన జీవితంలో పట్టుకొని ముందుకి వెళుతూ ఉన్నాడు. దేవుని పిల్లారా, అతడు అలాగున ప్రయాణము చేయుచు వెళుచుండగా హాయి రాజు అతనికి ఎదురయ్యాడు. యెహోషువ గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం.
మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకుము, జడియకుము, యుద్ధాసన్నులైన వారందరినీ తోడుకొని
మరియు యెహోవా యెహోషువతో ఇట్ల నేను, భయపడకము, జడియకము, యుద్ధాసన్నులైన వారందరిని తోడుకని హాయి మీదకి పొమ్ము,
హాయి మీదకి చూడుము, నేను హాయి
చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి అప్పగించుచున్నాను.
జనులను చేతికి
దేవునికి మహిమ కలుగునగాక. దేవుని పిల్లలారా, నిజముగా మనము గమనించినట్లయితే దేవుడు యెహోషువ వెళ్ళు ప్రతి స్థలములో కూడా జయ జీవితాన్ని అనుగ్రహించి ఉన్నాడు. జయ జీవితాన్ని అనుగ్రహించి ఉన్నాడు. జయమును అనుగ్రహించుచు జయం మీద జయమును అనుగ్రహించుచున్నాడు. ఎందుకనగా మనము నమ్మిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్తమును జయించినవాడు. జయించి ఆయన నీ పక్షముగా ఉండి జయమిచ్చుచు నడిపించువాడై ఉన్నాడు. ఇదిగో మనము దేవుని వాక్యములో చూచినట్లయితే, హాయి రాజును, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి నేను అప్పగిస్తాను. దేవుని పిల్లలారా, ఎంత గొప్ప దేవుడు! యెహోషువ పక్షముగా ఏమున్నది? దేవుని వాగ్దానమున్నది. దేవుని వాగ్దానమున్నది. ఆ వాగ్దానము అతనిని బలపరుస్తూ, అతని బలపరుస్తూ నడిపిస్తుంది. చూడండి, యొర్దాను అడ్డం వచ్చింది. అక్కడ కూడా జయ జీవితాన్ని ప్రసాదించింది దేవుని యొక్క వాగ్దానం. అలాగనే మనం ముందుకు చూసుకుంటూ పోతే దేవుని వాక్యంలో యెరికో అడ్డొచ్చింది. ఆ యెరికోలో కూడా దేవుని యొక్క విజయాన్ని తన జీవితంలో చేజూసుకుంటూ ముందుకు వెళ్ళాడు. అలాగే కొంత దూరము ప్రయాణం చేసినాక హాయి రాజు, హాయి దేశంలో హాయి రాజు ఎదురొచ్చాడు. ఆ పట్టణమును, ఆ రాజును, ఆ దేశమును దేవుడు అతని చేతికి అప్పగించాడు. దేవుని పిల్లారా, చివరిగా మనం చూసినట్లయితే కనాను రాజును కూడా దేవుడు అతని చేతికి అప్పగించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని పిల్లారా, మనము మన జీవితంలో ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుని ప్రజలమైన మనము మన జీవితంలో గ్రహించాల్సినది ఏమిటంటే, దేవుని వాగ్దానములన్నీ క్రీస్తునందు ఎల్లప్పుడూ అవునట్టుగా ఉన్నవి. కాబట్టి మన జీవితాల్లో మనము వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆ నమ్మదగిన వాగ్దానమును చేతపట్టుకొని జయ జీవితంలో మనం ముందుకి సాగవలసిన దేవుని ప్రజలమై ఉన్నాము. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.